Greetings to you all in Jesus precious name and mighty name. ఎంతమంది సంతోషంగా ఉన్నారండి? Praise the Lord. So మీకు అందరికీ శారీరక ఆహారం ఉంది, మంచి విందు మన మధ్య ఉంది. దానికంటే ఆత్మీయ ఆహారం కూడా మన మధ్యలో ఉంది. నిజమైన క్రైస్తవులు, క్రీస్తుని ప్రేమించేటువంటి వారు శారీరక ఆహారం కంటే ఆత్మీయ ఆహారాన్ని ఎక్కువ ప్రేమిస్తారు. ఆమేన్ చెప్పరే. కాబట్టి రాత్రికాల సమయంలో రెండు క్లుప్త సందేశాలు, గ్రీటింగ్స్తో కొన్ని సందేశాలు ఉన్నాయి. nissypaul గారు చాలా ప్రయాసపడి సంఘ పెద్దల సహకారంతో, యూత్ సహకారంతో చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. త్వరగా పంపించేయడం ఎందుకో నాకు ఇష్టం అవ్వట్లా. మనం ఎక్కువసేపు ఇక్కడ ఉండటం ద్వారా మేము కట్టిన రెంట్కి జస్టిఫై చేయగలుగుతామని అనిపిస్తూ ఉంది. స్తోత్రం చెప్పండి. వాస్తవానికి 9:30 క్లోజ్ చేశామని తండ్రి గారు, మా ప్రియమైన అన్న అన్నారు 9:30కి. ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే ప్రజల యొక్క వెల్ఫేర్ ఎప్పుడు ఆలోచన చేస్తారు, ఎంత త్వరగా పంపించేయాలి, భోజనాలు ఉంటే త్వరగా పెట్టి పంపించాలనేటువంటి ఆలోచన. నాదేంటంటే ఎంతమంది గ్యాదర్ అయ్యారో అప్పుడే వదలకుండా పంపించాలి, అప్పుడే వదలకూడదు. ఆత్మీయ ఆహారం కంప్లీట్గా అందించాలి. మేము చెప్పాల్సిన విషయాలు సంఘానికి చెప్పాలి. మంచి దేవుని సేవకులు, ప్రపంచవ్యాప్తంగా బహుబలంగా వాడబడుతున్నటువంటి దేవుని సేవకులు. Real I'm proud of my brother. నిజంగా ఆయన లీడర్షిప్ కానీ, ఆయన యొక్క సర్మన్ ప్రిపరేషన్ కానీ, ఆయన యొక్క వెకాబులరీ కానీ నిజంగా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది యొక్క దృష్టిని ఆకర్షించారు. నిజంగా ఆయన మన మధ్య ఉండటం చాలా సంతోషకరం. ఆ తర్వాత మా తండ్రి గారు ఇద్దరు కూడా ఒక మీటింగ్కి రావటం అనేటువంటిది చాలా కష్టం అండి. కానీ నా సతీమణి సో వారిని రప్పించడానికి ఎలా ప్రయాసపడిందో తెలియదు, మిమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రాంతానికి నడిపించడం జరిగింది. చర్చ్ అందరినీ పిలవాలని ఆశ ఉంది, కానీ చర్చ్ అందరికీ సరిపోయేటువంటి హాల్స్ విజయవాడలో లేవండి. మన చర్చ్ కాంగ్రిగేషన్ 8,000 పీపుల్, వాళ్ళందరినీ ఇన్వైట్ చేయడానికైతే హాల్స్ సరిపో. అందరూ బట్టి నా క్లోజ్ అసోసియేట్స్గా ఉన్నటువంటి ఎవరైతే మినిస్ట్రీలో ఉంటున్నారో, వర్క్లో స్టాఫ్గా ఉంటున్నారో వారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అన్నిదా భావించొద్దని నేను మనసారా కోరుకుంటున్నాను. ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్తాను. నా జీవితంలో దేవుడు నాకు 2 సార్లు 2 ఛాన్సులు ఇచ్చాడు. జీవితంలో 2 పరిస్థితుల్లో ప్రాణాపాయం నుంచి దేవుడు నన్ను రక్షించాడు. ఒకటి, నేను 11, 10 నెలల ప్రాయంలో ఉన్నప్పుడు నేను నీళ్ళ టబ్బులో, నీళ్ళ ట్యాంక్లో పడిపోయినప్పుడు సో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు, ఏదైనా ప్రాణం ఉంటే రక్షిస్తారేమో అని. డాక్టర్ చెప్పింది అంటే, why did you bring the dead body here, ఇక్కడికి ఎందుకు డెడ్ బాడీని తీసుకొచ్చారో, ఈ బాబు చనిపోయి చాలాసేపు అయింది అని చెప్పారు మా తల్లిదండ్రులకి. ఆయన ఇప్పటికీ కూడా భద్రాచలం ప్రాంతంలో, ఆయన పేరు బాబురావు గారు, ఆయన విషయాన్ని చెప్పారు. కానీ అలాంటి దీనుణ్ణి మరణించిన నాకు దేవుడు రెండవ అవకాశాన్ని ఇచ్చాడు. అంటే దేవుడు ఒక వ్యక్తికి రెండవ అవకాశాన్ని ఇచ్చాడంటే ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటుంది. ఇంకా రెండోది ఏంటంటే, మరణాపాయం నుంచి దేవాదేవుడు నెలల ప్రాయంలో ఉన్నప్పుడు నన్ను రక్షించారు. అదే రీతిగా కరోనాలో సెకండ్ వేవ్లో, ఫస్ట్ వేవ్లో సో డీ డైమర్స్ 6,000కి వెళ్ళిపోయినాయండి. అంటే ఆ రిపోర్ట్స్ అబ్నార్మల్గా ఉన్నటువంటి రిపోర్ట్స్ చూసినప్పుడు అందరికీ భయం వేసింది. మా అన్న నన్ను చాలా బాగా ప్రేమిస్తారు, ఎప్పటికప్పుడు డాక్టర్స్తో ఆయన మాట్లాడుతూ ఆయన కూడా కంగారు పడ్డారు. ఏ ట్రీట్మెంట్ ఉంటే ఆ ట్రీట్మెంట్ చేయించండి, ప్లాస్మా ట్రీట్మెంట్ ఉంటే ప్లాస్మా ట్రీట్మెంట్, ఎలాగన్నా సరే మీ ప్రయత్నం మీరు చేయండి, మేము కూడా ప్రార్థన చేస్తున్నాం అన్నారు. నిజంగా నాకు కాల్ చేసి నువ్వేం అధైర్యపడద్దు, ఆయన మాటలో ఎప్పుడు కూడా తొణికిసలాట కనబడదు, ధైర్యంగానే మాట్లాడతారు. కానీ ఆయన వాయిస్లో కొద్ది గద్గద్ స్వరాన్ని నేను విన్నాను. అప్పుడు కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయాను. ఆ టైంలో శాచురేషన్ 89 చూపిస్తూ ఉంది, వాస్తవానికి 98 ఉండాలి, 89. మీకు తెలుసు ఆ టైంలో 89 శాచురేషన్ ఉంటే హాస్పిటల్లో ఏ పేషెంట్ని తీసుకోరండి, 93, 92 ఉంటే తీసుకుంటారు. రోజు రోజు రోజుకి డిటారేట్ అయిపోతుంది హెల్త్. ఆ టైంలో దేవుని స్వరాన్ని నేను విన్నాను. అర్ధరాత్రి వేళ ఒంటి గంట నిద్ర పట్టట్లేదు, మరణించిన వారి యొక్క ఫోటోలన్నీ ఇలా తిరుగుతూ ఉన్నాయి. అదే టైంలో కొంతమంది మరణించిన వారి యొక్క రిపోర్ట్స్ నాకు తెలుసు, వాళ్ళందరి యొక్క ఫోటోలు ఎలా తిరుగుతూ ఉన్నప్పుడు నేను కూడా ఆ ఫోటో జాబితాలోకి వెళ్తానేమో అనేటువంటి సాతానుడు ఎంతగానో శోధిస్తున్న టైంలో నేను పడుకున్నాను. నిద్ర పట్టట్లేదు, కానీ ఎవరో తలుపు తెరిచినట్టు అయింది, తలుపు శబ్దం అయింది. అలాగే చూస్తున్నాను. చూస్తున్నప్పుడు నిజంగా 7 అడుగులు మనిషి అలా మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాడు. నేను అనుకుంటున్నాను డాక్టర్ గారు ఎవరైనా వస్తున్నారేమో అనుకున్నాను. వచ్చి నా దగ్గర నిలబడి నా చేయి పట్టుకుని ఒకే ఒక వాగ్దానం, నిన్ను విడువను ఎడబాయను, I will never leave you nor forsake you అని. ఎప్పుడైతే ఆ రాత్రి ఆ స్పర్శ, నిజం చెప్తున్నానండి, నిజంగా నేను ఆ స్పర్శను అనుభవించగలను. I could sense it, I could sense the touch. నేను ఆ యొక్క సెన్స్ చేయగలిగాను. ఆ తర్వాత అలా మెల్లగా నిద్రలోకి జారిపోయాను. మార్నింగ్ నా ఆరోగ్య పరిస్థితి చాలా మెరుగుపడిందండి. స్తోత్రం చెప్పండి. 89 ఉన్నటువంటి నా శాచురేషన్ 94కి వచ్చింది. అలా 2 డేస్లోనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను. కాబట్టి ఇన్ని కార్యాలు ప్రభు చేసుకుంటూ వచ్చాడు. 40th ఇయర్లోకి అడుగు పెట్టమంటే చిన్న విషయం కాదు. నిజంగా ఈ రోజున అమెరికాలో ఒక దేవుని సేవకుడితో మాట్లాడుతున్నాను, ఆ మాథ్యూస్ గారితో మాట్లాడుతున్నప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ తాను అన్నారు, 40th birthday very precious అండి, సో ఖచ్చితంగా మేము వస్తామని అన్నారు. ఆయన is on the way to come to this place. కాబట్టి 40th బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవాలి, కొంతమందితో అయినా సరే ఈ యొక్క 40th birthday చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో చిన్న thanks giving పెట్టుకున్న. 103వ కీర్తన 2వ చరణం, నా ప్రాణం యెహోవాను సన్నుతించు, ఆయన చేస్తున్న ఉపకారంలో దేనిని మరువకం, ఆయన్ని దోషం నుండి క్షమించువాడు, నీ సంకటములను కుదుర్చువాడు, సమాధులు నీ ప్రాణం విమోచించున్నాడు. ఈ మాటలన్నీ కూడా సో ఆ ఓట్ ఆఫ్ థ్యాంక్స్లో నేను అందరి గురించి ఎక్నాలెడ్జ్ చేస్తాను. నా ప్రియ తమ్ముళ్ళు అండి, నిజంగా వారు అన్ని విషయాల్లో అసలు నేను ఖాళీగా ఉండను, వాళ్ళని ఖాళీగా ఉంచను.
గొక్క తెప్పనేమని అనమాట. అన్న మొన్నే కదన్నా ఏర్పాటు చేశారు, మళ్ళా మీటింగ్ అంటున్నారు. రేపు మరలా కాకినాడలో మీటింగ్ ఉంది మెక్లరెన్ హై స్కూల్లో. ఆ తర్వాత హైదరాబాద్లో శుక్రవారం శనివారం మీటింగ్. అది చూసుకుని మరలా సండే 4 ఆరాధనలు, 21 days prayer meetings, ఇన్ని కార్యక్రమాల్లో అనేక మంది దీవెన పొందుతున్నారు. సో వారిని బట్టి నేను ఎంతగా సంతోషిస్తున్నానో. So I'm really thankful all the church members and youngsters who are working with me. వారి కోసం నేను ప్రత్యేకంగా వారికి శుభాభివందనాలు తెలియపరుస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయటం నాకు ఉద్దేశం కాదు. ఈ ప్రత్యేకమైన సమయంలో రెండు క్లుప్త సందేశాలు నేను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. మొదటిగా మన మధ్యలో డాక్టర్ జాన్ వెస్లీ గారు ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ వారికి అభినందనలు తెలియచేద్దాం. ఈ రాత్రి కాల సమయంలో శ్రేష్టమైనటువంటి వర్తమానాన్ని. Praise God. ఆ తర్వాత మా ఆత్మీయ తండ్రి గారు, మా శారీరక తండ్రి అయినటువంటి అపోస్తలు జోసెఫ్ విజయ్ కుమార్ గారు కూడా వారు దేవుడు వారి నోట ఏమైతే ఉంచాడో ఆ విషయాల్ని మన ముందు పంచుకుంటారు. I'm just hand overing this mic to my beloved brother Doctor Wesley గారు.